ఈరోజు డేట్ ఎగ్గొట్టుకు. హలో,
అనుపమానా?
Yeah, Anu speaking.
Art ఎగ్జిబిషన్లో మా సార్కి పోర్ట్రేట్స్ గీయనని చెప్పింది నువ్వేనా?
Why?
Art ఎగ్జిబిషన్లో మా సార్కి పోర్ట్రేట్స్ గీయనని చెప్పింది నువ్వేనా?
కాదు, కానీ హలో.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ అమ్మాయి అడ్రస్ నాకు ఎట్టి పరిస్థితిలోనూ కావాలి. That's it.
Got it. Yes, yes. No, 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 cut the call. నాకు తెలుసు నువ్వు వచ్చావని. గేమ్ ఫినిష్ చేసి జాయిన్ అవుతా. Just wait. Hi Ramya, wrong టైంలో కాల్ చేసావు. రే ఓ, దీన్ని వర్చువల్ రియాలిటీ గేర్ అంటారు.
నాకు VR గురించి తెలుసు.
I didn't know girls know about VR. Anyways, clarity కోసం చెప్తాను. దీన్ని వర్చువల్ రియాలిటీ గేర్ అంటారు. ఇది latest and greatest machine ever invented. ఇది మన కళ్ళ ముందు ఐమాక్స్ స్క్రీన్ లాగా సినిమాలు చూడొచ్చు, గేమ్స్ ఆడొచ్చు, ఫోన్ ఆపరేట్ చేయొచ్చు, ఆ ప్రపంచంలోకి మనం వెళ్ళొచ్చు. రైట్ స్వైప్ చేసి యాక్సెప్ట్ చేసినందుకు thanks. ప్రొఫైల్లో పిక్ కన్నా ఇక్కడ చాలా అందంగా ఉన్నావు. So how do you spend your spare time?
జనరల్గా స్పేర్ టైంలో మ్యూజిక్ వింటుంటాను.
You carry on, నాకు వినిపిస్తుంది. ఇవి జస్ట్ సన్ గ్లాసెస్ పెట్టుకున్నట్టు. Yes, I got you smarty. Oh shit shit, ఎంత ఇరిటేటింగ్ ఇది. Let me ask you something. మీకు నవ్వు తెప్పించి ఇరిటేట్ చేసే సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇంట్రెస్టింగ్, రెండు సంబంధం లేని విషయాల్ని కలిపారు. నాకు ఇండోర్స్లో సన్ గ్లాసెస్ పెట్టుకుని పోస్ కొట్టేవారంటే చిరాకు. At the same time it's funny, don't you think so?
Well, అందమైన అమ్మాయిలు ఏం మాట్లాడినా బాగానే ఉంటుంది.
అమ్మాయిలంటే అందమే కాదు, ఆలోచన కూడా.
ఆలోచన అంటే I know, అబ్బాయిల్లో ఫైనాన్షియల్ సెక్యూరిటీ చూసుకొని రోజంతా షాపింగ్లు చేసుకుంటూ పార్టీలకు వెళ్తూ హ్యాపీగా గడిపేయడం అంతే కదా.
Excuse me, mind your tongue. అమ్మాయిలు కూడా సంపాదిస్తున్నారు. షాపింగ్లో పార్టీలో కనిపించే అమ్మాయిలు వాళ్ళ డబ్బులతో వాళ్ళే కొనుక్కుంటున్నారు, ఖర్చు పెట్టుకుంటున్నారు.
Okay okay okay, shall we order something?
Sure.
Your order sir.
Get my regular 2. Madam గారికి టైం పడుతుంది డిసైడ్ చేయడానికి, అమ్మాయి కదా.
ఇన్నఫ్.
ఓ ఓ
ఎదుటి వారి టైంని రెస్పెక్ట్ చేయడం నేర్చుకో, అమ్మాయిల్ని రెస్పెక్ట్ చేయడం నేర్చుకో. It was not nice knowing you and I'm not sorry for that. I hope to not see you again.
Dishes. G O E I. Chris Gayle దొరికాడు.
కూర్చోపెట్టి గేమ్స్ ఆడతాడా? పైగా కనపడే మనిషి అంటే లెక్కలేదు. ఆ విఆర్ పెట్టుకుని డేట్ కి సంబంధం లేని విషయాలు మాట్లాడతాడా? అసలు వాడిని కాదు, నన్ను ఎంకరేజ్ చేసి పంపిన వాళ్ళని అనాలి.
ఏదో నీ కష్టం చూడలేక.
వాట్ కష్టమా? What you mean?
ఎప్పుడూ ఒంటరిగా తిరుగుతుంటావు. ఫోన్ చేశాడని, ఫోన్ చేయలేదని అలగడానికి, గుడ్ మార్నింగ్లు గుడ్ నైట్లు చెప్పలేదని మూతి ముడుచుకోవడానికి, టైంకి రాలేదని, కాంప్లిమెంట్ చేయలేదని, ఫైన్ కింద గిఫ్ట్స్ ఇవ్వడానికి ఎవరూ లేరని.
అందుకే నిన్ను డేట్కి వెళ్ళమని సజెస్ట్ చేశాను. అదే కొంచెం సెక్సీగా డ్రెస్ అయి ఉంటే, అంటే వర్చువల్గా కాకుండా రియల్గా చూసేవాడు. వావ్, ఫామ్ హౌస్ పార్టీనా? Fine, pick me up at 10.
Ramya, ఈ అను చెప్పిన మాటలు వినకు. తను చేయడమే కాకుండా అందరూ తనలా చేయాలనుకుంటుంది. వెళ్ళి మీ అమ్మ చెప్పిన వాడిని కలు.
రమ్య, ఎవరినైనా టార్గెట్ చేసి వాళ్ళకి నచ్చిన విషయాలేవో నచ్చని విషయాలేవో తెలుసుకొని go after them.
ఈ వ్యాగ్ లాగా ఆలోచిస్తే you'll never find your guy.
Wag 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 is the only way to be wife and girlfriend of a celebrity. వినడానికి ఎంత బాగుంటుంది. విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ ఏ పార్టీకి వెళ్లారు అని పేపర్లో ఫ్రంట్ పేజ్ న్యూస్లా చదువుతాం. విక్టోరియా బెకమ్ దేనికి బ్రాండ్ అంబాసిడర్ అయిందని ఇంట్రెస్ట్. మ్యాచ్ పక్కకు పెట్టి సాక్షి ధోని, ప్రియాంక రైనా, రీవా జడేజా ఏం వేసుకున్నారని చూస్తారుగా. అలాంటి వ్యాగే నీ ఫ్రెండ్ అయితే నీకు గర్వంగా ఉండదా? ఏమంటావు రమ్య?
గోపి, నువ్వు దీనికోసమా వెంట పడుతుంది?
6 నెలల ముందు వరకు రవీంద్ర జడేజా, మొన్నటి వరకు రోహిత్ శర్మ, ఇప్పుడేమో క్రిస్ గేల్. ఈ వ్యాగ్గోల్ తెలియంత వరకు నో చాయిస్, జస్ట్ వెయిట్.
అయ్యో గోపి, నా కోసం వెయిట్ చేయకు. నాకు క్రిస్ గేల్తో సెట్ అయిపోతుందని ఫుల్ కాన్ఫిడెన్స్.
Ramya, ఆ గొడవ పెద్దగా అయ్యేటట్టుంది. కాల్ వచ్చింది.
ఏ కాల్?
అదే నీ పెయింటింగ్ పార్ట్ చేసిన.
అయినా నీకెందుకు కాల్ వచ్చింది?
ఆ రోజు రిజిస్ట్రేషన్ నా పేరు మీద చేశారు కదా, అందుకు అనుకుంటా.
ఓ
ఆర్టిస్ట్ నేను కాదు నువ్వు అని చెప్పేలోపే కాల్ కట్ చేశాడు.
కాల్ బ్యాక్ చేయి, నేను మాట్లాడతా.
అవసరమా? ఇంతటితో వదిలే Ramya.
Anu is right Ramya.
Anu's always right. ఎప్పటికైనా నీ లైఫ్లో కరెక్ట్ అడ్వైస్ ఇచ్చేది నేనే, గుర్తుంచుకో. ఇట్రా, రైట్ స్వైప్ చేయి.
నిన్ను
There is no perfect guy. ఉన్న ఇడియట్స్లలో ఒక్కడిని వెతుక్కోవాలి.
నువ్వు మారవు.
అరే Ramya, look at the bright side bro.
నాకు అవసరం లేదు.
దీనికేదో పెద్ద తెలిసినట్టు. దీనికి ఎవరు దిగొస్తాడో ఏంటో.
నా కోసం ఎవ్వరూ దిగిరారు.
ఆల్రెడీ దిగొచ్చాడేమో. కళ్ళతో కాకుండా మనసుతో చూడు.
ఏంటి వీడు పొద్దున పొద్దున ఆఫీసర్?
అస్సలు మీకు అడ్వెంచర్ స్పోర్ట్స్ ఎక్స్పీరియన్స్ ఉందా?
మనం చేసేది ఈవెంట్ ఆర్గనైజేషన్, దానికి మనమే అడ్వెంచర్స్ చేయడం అవసరమా?
ఐడియా మాత్రమే ఉంది, కానీ work pressure and deadlines వల్ల.
ఈ కంపెనీ లాస్లో ఎందుకు నడుస్తుందో ఇప్పుడు అర్థమైంది. ఈ ప్రపోజల్లో ఇన్ఫర్మేషన్ ఉంది కానీ సోల్ లేదు. అయినా వర్క్ ప్రెషర్ ఏంటి? మన ప్రోడక్ట్ని మనమే ఎక్స్పీరియన్స్ అయిపోతే ఎలా? How are you guys going to market it?
వీడు పురుగుల మందు కంపెనీకి బాస్ అయి ఉంటే ఏం చేసేవాడు?
అలాంటి పనులు ఇలాంటి జూనియర్స్తో చేయిస్తాను. Anyway guys, let's break the monotony and have an incredible sense of being alive. Adrenaline రష్ని experience చేద్దాం. ధైర్యంతో తెగువతో let's conquer the unconquerable fear. Let's get project victory.